హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. ఈరోజు మరి మన వీడియోలో ఒక మంచి సంగతి అయితే ఉంది కాబట్టి అందరిని ఆహ్వానిస్తూ ఉన్నాను. డియర్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి. మరి చాలా రోజుల నుంచి లైవ్గా ఇలా మీ ఎదురుగా వచ్చి వీడియోస్ చేయలేకపోయాను కొన్ని కారణాల వలన. మరి ఇక్కడ నుండి మనకి ఇలాంటి వీడియోస్ వస్తుంటాయండి. మరి ఎన్నో ముఖ్యమైన మంచి విషయాలు మనం చర్చించుకుంటూ ఉన్నాం. ఈరోజైతే మన వీడియోలో జుట్టు రాలడం అనే సమస్య గురించి చర్చించుకుందాం. అసలు జుట్టు రాలడానికి కారణాలు ఏంటి, మరి వాటికి పరిష్కార మార్గాలు ఏంటి, ప్రాబ్లమ్స్ అండ్ సొల్యూషన్స్ అనేవి ఈరోజు మనం చెప్పుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళకముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి మరి ఒక లైక్ చేయవలసిందిగా మనవి. మిత్రులారా, మరి జుట్టు అనేది అందరికీ కూడా ఇష్టమే. ఆడవాళ్ళకి, మగవాళ్ళకి, పెద్ద చిన్న అందరూ కూడా మంచి హెయిర్ ఉండాలని కోరుకుంటారు. అలా అదేవిధంగా జుట్టు రాలితే చాలా ఆందోళనకి, ఒత్తిడికి గురవుతారు. అయితే మరి నల్లగా నిగనిగలాడే పొడవైన ఒత్తైన చక్కని జుట్టుకి ఏం చెయ్యాలి? మరి నేను వాడే కొన్ని చిట్కాలే ఈరోజు మీతో కూడా చెప్పాలనుకుంటున్నాను. అసలు జుట్టు ఊడిపోవడానికి ఏంటి కారణాలు అనేవి ముందు తెలుసుకుందాం. జుట్టు ఊడిపోవడానికి ముఖ్యమైన కారణము హార్మోన్స్ ఇంబ్యాలెన్స్, హార్మోన్ల అసమతుల్యత. హార్మోన్లు అంటే ఇవి మన శరీరంలోని ఒక వినాళ గ్రంథులు, అంటే పైప్స్, గొట్టాలు, నాళాలు అనేవి లేకుండా అక్కడక్కడ వాటంతటవే వాటి సెక్రేషన్స్ని స్రవిస్తూ వాటి స్రావాల్ని శరీరంలో రక్త ప్రవాహంలోకి విడుదల చేస్తూ ఉంటాయన్నమాట. వీటిని ఆంగ్లంలో అయితే ఎండోక్రైన్ గ్లాండ్స్ అని అంటాం. మరి ఈ ఎండోక్రైన్ గ్లాండ్స్, ఈ స్రావాలు సరిగ్గా మనకి సెక్రెట్ అవ్వకపోతే దాన్నే మనం హార్మోన్స్ ఇంబ్యాలెన్స్, హార్మోన్ల అసమతుల్యత అని అంటాం. ఈ హార్మోన్ల అసమతుల్యత అనేది ఏ వయసులోనైనా రావచ్చు. కొంచెం టీనేజర్స్లో కొంచెం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే వయసు మళ్ళేటప్పుడు మెనోపాజ్ దశలో స్త్రీలలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇంకా కొన్ని గర్భస్థ అంటే ప్రెగ్నెంట్ టైము, గెస్టేషన్ పీరియడ్స్లో ఇలాంటి టైంలో కూడా మరి హార్మోన్స్ అనేవి కొంచెం హెచ్చు తగ్గులకి గురవుతూ ఉంటాయి. మరి హార్మోన్స్ అసమతుల్యతను మనం చూస్తుంటాం జుట్టు రాలడానికి కారణాలుగా. ఇంకా main thyroid, hyper thyroid, hypothyroid అనే రెండు సమస్యలు థైరాయిడ్లో ఉంటాయి. వీటిలో ఏదైనా కానీ మనకి జుట్టు రాలడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి థైరాయిడ్ టెస్ట్ చేయించుకొని కొంచెం దాన్ని సరి చేసుకోవడానికి మొదటగా ప్రయత్నం చేయాలి. తర్వాత ఇంకా రక్త ప్రసరణ అనేది సరిగ్గా లేకపోవడం. బ్లడ్ సర్క్యులేషను ఉంటేనే మన హెయిర్ మొదలకి రూట్స్ ఉంటాయి, హెయిర్ రూట్స్. ఆ రూట్ ఫాలికిల్కి మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయితేనే మనకి జుట్టు అనేది ఆరోగ్యంగా కనిపిస్తూ ఉంటుంది, ఊడకుండా ఉంటుందన్నమాట. కాబట్టి రక్త ప్రసరణ చక్కగా ఉన్నట్లు చూసుకోవాలి. మరి రక్త ప్రసరణ సరిగ్గా ఉన్నట్లు చూసుకోవాలంటే ఏం చేయాలంటే దీనికి అద్భుతమైన మరి చిట్కా ఏంటంటే మసాజ్ మర్దన చేయడం. మరి నేను కూడా ఏం చేస్తానంటే వారమంతా నూనె పెట్టుకోకపోయినా కనీసం వారానికి ఒక 2 టైమ్స్ అయినా కొంచెం నూనె వేడి చేసి, అది ఏ నూనె అయినా అవ్వచ్చండి, కొబ్బరి నూనె కానీ, బాదం ఆల్మండ్ ఆయిల్ కానీ, ఆలివ్ ఆయిల్ కానీ, నువ్వుల నూనె కానీ ఏదైనా అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. లేదా 2-3 నూనెలు మీరు మిక్స్ చేసుకుని కూడా వాడుకోవచ్చు. చిన్న గరిటలో, గుండ్రంగా ఉన్న గరిటలో కానీ లేకపోతే చిన్న గిన్నెలో కానీ మనం స్టవ్ మీద అది కొంచెం వేడి చేసి మరి ఇలా జుట్టు పూర్తిగా విప్పుకొని ఏం చేయాలంటే ఈ 3 వేళ్ళు అండి, ఈ 3 వేళ్ళు ముంచాలి. ముంచి ఇలా కింద నుంచి ఇలా తీసుకొని ఇలాగా బాగా రెండు చేతులతో మసాజ్ చేసుకోవాలి, లేదంటే ఒక చేతితోటే. అంటే మనం మునివేళ్ళతో జుట్టు మరి మొదట్లో మనము బాగా మర్దన చేసుకోవాలి. ఆ గోరువెచ్చటి నూనె చక్కగా జుట్టు కుదుళ్ళకి పడుతుందన్నమాట. తద్వారా మనకి రక్త ప్రసరణ అనేది బాగవుతుంది. ఇంకా తర్వాత ఇంకా జుట్టు రాలడానికి ఇప్పుడు మనం 2 కారణాలు చూసుకున్నాం, హార్మోన్ల అసమతుల్యత, రక్త ప్రసరణ సరిగ్గా లేకపోవడం. తర్వాత ఇంకా మూడోది ఏంటంటే ఒత్తిడి. ఈ కాలంలో ఎక్కువగా ప్రతి ఒక్కరు చిన్న పిల్లలతో సహా LKG నుంచి స్టార్ట్ అవుతుంది ఒత్తిడి అనేది. ఎవరికి తగ్గ ఒత్తిడి వాళ్ళకే ఉంటుందన్నమాట. ఎంత చెట్టుకి అంతగాలి అన్నట్టు ఎంత వ్యక్తికి అంత ఒత్తిడి అనేది ఇప్పుడు సామెత. కాబట్టి జాబ్ చేసేవాళ్ళు, పెద్ద స్థాయిలో ఉన్నవాళ్ళు, చిన్న స్థాయిలో ఉన్నవాళ్ళు, లేడీస్, జెంట్స్, పిల్లలు, పెద్దలు, ఏ తేడా లేకుండా అందరూ కూడా ఒత్తిడికి గురవుతూనే ఉన్నారు. అయితే ఒత్తిడికి గురైనప్పుడు మనము ఏం చేయాలి? ఆ ఒత్తిడితోటే మనం సతమతమైపోయి నిద్ర పట్టకపోవడం, సరిగ్గా తినలేకపోవడం, తిన్నా కానీ అజీర్తి, ఒత్తిడితో మనం తిన్నప్పుడు అంటే అది ఒంటికి పట్టదు, అజీర్ణంగా లేదా మరికొన్ని సమస్యలను అది కలిగిస్తూ ఉంటుంది, గ్యాస్ట్రిక్ అని ఇలాంటివి. కాబట్టి మనము మొట్టమొదట మన మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. మానసిక ప్రశాంతత చాలా ముఖ్యం. ఇంకా రెండోది వ్యాయామం చేయాలి. ఈ మానసిక ప్రశాంతత కొరకే మనం ఏం చేయాలి? వ్యాయామం అనేది చిన్న చిన్న వ్యాయామాలు, మరీ పెద్దవి అక్కర్లేదు. వ్యాయామం అంటే ఏదో జిమ్కి వెళ్ళే చేయవసరం లేదండి. మనము ఇంట్లో కూడా ఉన్నప్పుడు చేసుకోవచ్చు. చిన్న చిన్న వ్యాయామాలు, మరీ పెద్దవి చేయలేని వాళ్ళు ఉంటారు. మరి మరీ ఎక్కువగా కొంచెం వెయిట్ పుటప్ అయిన వాళ్ళు, బరువైన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి తగినట్లుగా చిన్న చిన్న వ్యాయామాలు చేయాలి. మరి అంతేకాకుండానండి, ఇప్పుడు నవ్వడం కరువు అయిపోతుందండి. నవ్వడం అనేది చాలా కరువు అయిపోతుంది. అదేదో కొని తెచ్చి డబ్బులు ఖర్చు చేయాలన్నట్టుగా మరి నవ్వడం అనేది కరువు అయిపోతుంది. చక్కగా మనం మనసారా నవ్వుకోవడం, నవ్వడం అనేది ఒక పెద్ద యోగం అండి. ఎందుకంటే అది ఏ యానిమల్కి కూడా పెట్టలేదు దేవుడు, ఇంక ఏ జీవికి పెట్టలేదు. ఓన్లీ మనిషికి దేవుడిచ్చినటువంటి వరము నవ్వు. కాబట్టి మనస్ఫూర్తిగా నవ్వడం, దీనివలన మనకి అంతా కూడా కండరాలన్నీ రిలాక్స్ అయ్యి మనసు, శరీరము, మరి మన యొక్క సర్వ అవయవాలు కూడా రిలాక్స్ అయ్యేది నవ్వడంలో. ఇంకా తర్వాత మర్దన, మసాజ్ చేసుకోవడం. మనకు నచ్చిన అరోమా ఆయిల్స్తో కానీ, లేదు మనకు నచ్చినటువంటి ఏదైనా ఒక చక్కటి క్రీమ్ కానీ, అంతా ఎందుకండి, కొబ్బరి నూనె చాలు. కొంచెం కొబ్బరి నూనె వేడి చేసి కానీ మామూలుగా కానీ మసాజ్ చేసుకోవడం. ముఖ్యంగా అరికాళ్ళకండి, అరికాళ్ళకి మసాజ్ చేసి చూడండి, ఎంతో హాయిగా ఉంటుంది. ఆ మసాజ్ చేసిన తర్వాత కొంచెం వేడి నీటిలో అరికాళ్ళని మనం చిన్న టబ్ ఉంటుంది కదా, ఆ చిన్న టబ్లో పాదాలను కాసేపు ముంచితే చాలా రిలీఫ్ వస్తుంది. చాలా మైండ్ ప్రశాంతంగా రిలాక్స్గా ఉంటుంది. తర్వాత ఇంకా కూరగాయలు, పండ్లు తినడం. మనిషికి ఆరోగ్యం లేకపోయినా కానీ ఒత్తిడి ఫీల్ అవుతారు. విసుగు, చిరాకు ఉట్టుట్నే వచ్చేస్తుంటుంది. ఏది కూడా భరించలేకపోవడం, ఊరికినే కోపం రావడం, ఊరికినే ప్రెషర్ ఫీల్ అవ్వడం చేస్తారు. కాబట్టి మనం ఏం చేయాలంటే మరి పండ్లు, కాయగూరలు ఇలాంటివి తేలిగ్గా జీర్ణమవుతాయి. విటమిన్స్, మినరల్స్, మంచి న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మరి ఇప్పుడు వరకు మనం జుట్టు కొరకు 3 చెప్పుకున్నాం. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్, రక్త ప్రసరణ బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేకపోవడం, తర్వాత ఇంకా ప్రెషర్, ఒత్తిడి. ఇంకా నాలుగో రీజన్ చెప్తున్నాను, ఫోర్త్ రీజన్ అనారోగ్య కారణాలండి. కొన్ని అనారోగ్య కారణాలు మరి మనకి జుట్టు రాలిపోవడానికి కారణం అవుతూ ఉంటాయి. మనకి తెలుసు కదా, మరి క్యాన్సర్ చికిత్సలో కీమోథెరపీ అనేది చేస్తుంటారు. అది చేసినప్పుడు మొత్తం జుట్టు అంతా రాలిపోతుంటుంది. ఇంకా అదే కాకుండా మరికొన్ని దీర్ఘకాలికమైన జ్వరాలు, ఇలాంటి వాటిల్లో దీర్ఘకాలికమైన కొన్ని వ్యాధుల్లో జుట్టుని కోల్పోవడం జరుగుతుంది. అయితే అలాంటప్పుడు ధైర్యంగా ఉండి ట్రీట్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ జుట్టు చక్కగా రావాలంటే మరి అన్ని పోషకాలు ఉన్నటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం, తద్వారా ఆరోగ్యం చేకూరడమే కాకుండా జుట్టు కూడా తిరిగి పొందగలుగుతాం. మనం కోల్పోయిన జుట్టు ఏదైతే ఊడిపోయి రాలిపోయిందో ఆ జుట్టు వాటి స్థానంలోనే మరలా కొత్త వెంట్రుకలు మొలిచి మళ్ళీ చక్కగా జుట్టు రావడం జరుగుతుంది. మరి జుట్టు చక్కగా పెరగాలంటే ఇప్పుడు కొన్ని చిట్కాలు చూద్దాం. మీకు 4 చిట్కాలు, 4 కారణాలు చెప్పాను. జుట్టు రాలకుండా అసలు ఎందుకు రాలుతుంది అనేది 4 రీజన్స్ చెప్పాను. అలాగే కొన్ని సొల్యూషన్స్ కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. జుట్టు బాగా పెరగడానికి, జుట్టు రాలడం ఆగి బాగా పెరగడానికి మొదటిది గుర్తుంచుకోండి. జుట్టు రాలడం తగ్గాలంటే కొబ్బరి నూనె కానీ, బాదం నూనె కానీ, ఆలివ్ నూనె కానీ, నువ్వుల నూనె కానీ వేడి చేసి జుట్టు మొదళ్ళకి మర్దన చేయాలి. బాగా మసాజ్ చేయాలి. చక్కగా మసాజ్ చేసి కొంచెం మరీ గట్టిగా కాకుండా కొంచెం కొంచెం లూజ్గా జడ అల్లుకొని, లేదు మగవాళ్ళైతే మామూలుగా కాసేపు ఉంచుకోవాలండి. వెంటనే తలస్నానం చేయకూడదు. మినిమం ఒక్క నైట్ అన్నా ఉంచుకోవాలి. మనం ఆయిల్ మసాజ్ చేసిన తర్వాత వెంటనే వెంటనే తలస్నానం తీసుకోకూడదు. మినిమము 1 నైట్ అయినా ఉంటే మంచిది. తర్వాత జుట్టు బాగా పెరగాలంటే బీట్రూట్ రసం అండి. బీట్రూట్ రసం చాలామంది హెన్న పెట్టుకుంటాం కదా, ఆ హెన్న వాడతారు కదా, ఆ హెన్నా పౌడర్లో బీట్రూట్ జ్యూస్ వేయండి. బీట్రూట్ జ్యూస్ వేస్తే అది కలర్ ఇంప్రూవ్మెంట్కి మంచిదే, తర్వాత ఏంటంటే బీట్రూట్లో మనకి phosphorus, calcium, potassium, vitamin B, vitamin C ఈ పోషకాలన్నీ కూడా ఉంటాయి. ఈ వీటి వల్ల మనకి జుట్టు చాలా చక్కగా పెరగడం జరుగుతుంది. అదేవిధంగా హెన్నాలో కలపడమే కాదండి, అప్పుడప్పుడు కూడా మనం చక్కగా ఇది బీట్రూట్ని లోపలికి కూడా జ్యూసుల్లో అది వాడుకోవడం మంచిది. ఎందుకంటే ఇందులో ఎన్నో మంచి పోషకాలు ఉన్నాయని విన్నాం కదా. అదేవిధంగా ఇంకా తర్వాతది కలబంద గుజ్జులో ఎండిన నిమ్మాకుల పొడిని కలపాలి. కలబంద గుజ్జు, అలోవెరా పల్ప్ ఉంటుంది కదండి, దాంట్లో నిమ్మ ఆకుల పొడిని కలిపి ఇందులో కొన్ని చుక్కల ఉసిరి నూనె కలపాలి. ఉసిరి విటమిన్ సి బాగా ఎన్రిచ్డ్ ఎక్కువగా ఉంటుంది, విటమిన్ సి బాగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఉసిరి నూనెను ఇందులో కొంచెం కలిపి కొంచెం మిశ్రమం చేయాలి. కలబంద గుజ్జు, ఎండిన నిమ్మాకుల పొడిని కలిపి కొన్ని చుక్కల ఉసిరి నూనె కలిపి బాగా మిక్స్ చేయాలి. చేసిన తర్వాత దీన్ని జుట్టుకు పట్టించి ఒక 2 అవర్స్, ఒక 2 గంటల తర్వాత తలస్నానం చేసి కడిగేయాలన్నమాట. ఇలా వారానికి 2 సార్లు చేయాలండి. వారానికి 2 సార్లు చేయాలి. ఇలా చేస్తే చాలా ఒత్తుగా, నల్లగా, దట్టంగా జుట్టు అనేది పెరుగుతుంది. ఇంకా నాలుగవ చిట్కా జుట్టు బాగా పెరగడానికి, ఇది చాలా last but very most important అనమాట. ఏంటంటే పోషకాహారం, న్యూట్రిషియస్ ఫుడ్. పోషకాహారం చాలా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే జుట్టు బాగా పెరగాలన్నా, పెరిగిన జుట్టు ఊడకుండా ఉండాలన్నా, అయితే ఏంటంటేనండి, ఒక వెంట్రుక అనేది పూర్తి స్థాయిలో పెరిగిన తర్వాత ఒక పర్మనెంట్ ఒక లిమిటెడ్ పీరియడ్ తర్వాత అది రాలిపోతుంది. ఇప్పుడు రక్తనాళాలు, రక్త కణాలు, ఇప్పుడు ఆర్బీసీ, ఎర్ర రక్త కణాలు అవి లిమిటెడ్ పీరియడ్లోనే కదా అవి జీవిస్తాయి. ఆ తర్వాత ఎలాగ అవి చనిపోతాయో, జుట్టు కూడా కొద్దిగా కొంతకాలం తర్వాత ఒక హెయిర్ అనేది అది రాలిపోద్ది. అయితే అలా కాకుండా అబ్నార్మల్గా రాలితే దాన్ని హెయిర్ ఫాలింగ్ అని ఒక వ్యాధి కింద మనం చెప్పుకుంటాం. మామూలుగా ప్రతిరోజు కొంతవరకు జుట్టు రాలుతుంది, అది అసాధారణమేమి కాదు. అయితే మరీ అసాధారణంగా ఊడకుండా ఉండడానికి ఈరోజు మనం ఇవి చెప్పుకున్నాం. ఇంకా న్యూట్రిషియస్ ఫుడ్ అనేది చాలా చాలా అవసరం. మరి ఇందులో మన డైలీ ఆహారంలో ఆకుకూరలు, కాయగూరలు, పండ్లు, కాయధాన్యాలు, పప్పు గింజలు, మరి చేప, గుడ్డు, పాలు, ఇవన్నీ కూడా చక్కని డైట్ని మనం తీసుకోగలిగితే తప్పనిసరిగా మనం మన జుట్టుని కాపాడుకోగలుగుతాం. అందమైన చక్కని నల్లగా నిగనిగలాడే ఒత్తైన పొడవైన జుట్టు మన సొంతమవుతుందన్నమాట. మరి ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇలాంటి ఎన్నో అమూల్యమైన విషయాలు మన వీడియోలో ద్వారా రోజు అప్లోడ్ చేస్తున్నాం. మరి మీరు మన ఛానల్ని ఒకవేళ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మరి ఈ విషయాలన్నీ కూడా మీరు కూడా చూడాలని కోరుకుంటూ మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Please like, share and subscribe. నమస్తే.